నెల్లూరు కెనరా బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయంలో సోమవారం రిటైల్ అసెట్ హబ్, MSME హబ్ను నూతనంగా కెనరా బ్యాంక్ రీజనల్ హెడ్ IT Mithun Roy చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కెనరా బ్యాంక్ ఏజీఎం ఆర్ఓ హెడ్ అధికారి నాగరాజు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు కెనరా బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయంలో రిటైల్ అసెట్ హబ్, MSME హబ్ను రీజనల్ హెడ్ మిథున్ రాయ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించామన్నారు. నెల్లూరు జిల్లాలో కెనరా బ్యాంక్ 52 బ్రాంచులు ఉన్నాయన్నారు. ఈ కార్యాలయంలో రిటైల్, MSME లోన్ సేవలు లభ్యమవుతాయన్నారు. ప్రాంతీయ కార్యాలయం మొదటి ఫ్లోర్లో హౌసింగ్, ఎడ్యుకేషన్, కార్ లోన్లు, MSME, మహిళా వ్యాపారవేత్తలకు లోన్లు వంటి సేవలు అందించడం జరుగుతుందన్నారు. నెల్లూరు ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు కెనరా బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయంలో రిటైల్ అసెట్స్ హబ్ మరియు MSME హబ్, అంటే రిటైల్ రుణాలు, housing loans, vehicle loans, education loans, ఇంకా మార్టిగేజ్ లోన్స్ తదితర లోన్స్ ఏర్పాటు చేసే రిటైల్ అసెట్ హబ్ మరియు బిజినెస్ లోన్స్, ప్రత్యేకంగా వ్యాపార నిమిత్తం ఇచ్చే లోన్ల కోసం MSME Sulabh కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మా సర్కిల్ హెడ్ అయిన ఐపీ మిథన్ తాయ్ గారు తిరుపతి సర్కిల్ నందు ఉంటారు. వారు నెల్లూరు విచ్చేసి ఈ రెండు రిటైల్ అసెట్ హబ్ మరియు MSME Sulabh ప్రారంభోత్సవానికి విచ్చేసి ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో యాక్చువల్గా కెనరా బ్యాంక్ లీడ్ గా ఉందండి, లీడ్ బ్యాంక్ గా ఉంది. 52 బ్రాంచ్లు ఉన్నాయి. మొత్తం జిల్లా మొత్తంలో 52 బ్రాంచెస్ ఉన్నాయి అక్రాస్ the district. So ఈ 52 బ్రాంచెస్ కి ఓవరాల్ డిస్ట్రిక్ట్ కవర్ చేస్తూ ఈ సేవలు ఏవైతే ఉన్నాయో, రిటైల్ లోన్ సదుపాయాలు మరియు MSME లోన్ సదుపాయాలు అందజేయడం జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం వరకు యాక్చువల్ గా MSME హబ్ మా దగ్గర లేదండి. లాస్ట్ ఇయర్ నుంచి MSME హబ్ ఏర్పాటు చేసాం. బట్ టెంపరీగా ఏంటంటే కింద వేరే బ్రాంచ్ లో సేవలు అందిస్తా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఏకంగా ప్రస్తుతం ప్రాంతీయ కార్యాలయం బిల్డింగ్ లోనే ఫస్ట్ ఫ్లోర్ లో రిటైల్ అసెట్ హబ్ మరియు MSME హబ్ రెండు ఫస్ట్ ఫ్లోర్ లోనే ప్రారంభించడం జరిగింది. తద్వారా హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, మార్టిగేజ్ అంటే ఇంటిని ప్రాపర్టీగా పెట్టుకొని ఇవ్వడం కానీ, కెనరా రెంట్ అంటే ఇంటి అద్దె ఉంటుంది, అద్దె నిమిత్తం అద్దె తీసుకొని అద్దెని బేస్ చేసుకొని చేసిన రుణాలు కూడా ఉన్నాయి. సో అండ్ MSME వరకు వస్తే గనక GST అంటే GST ఆధారంగా చేసే బిజినెస్ వాళ్ళకి కెనరా GST product ఉంది. కెనరా MSME star ఉంది, అది ప్రాపర్టీ 100% బేస్ చేసుకుని ఉన్నాయి. మహిళా వికాస్ అంటే మహిళా వ్యాపారవేత్తలకు ఇచ్చే లోన్లు కూడా ఉన్నాయి. ఓ కాంట్రాక్టర్, ముఖ్యంగా నెల్లూరులో చాలా మంది కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆక్వా ట్రేడర్స్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఇచ్చే ప్రోడక్ట్స్ అంటే టైలర్ మేడ్ ప్రొడక్ట్స్, ఒక్కొక్క ప్రోడక్ట్ కి ఒక్కొక్క సెపరేట్ ప్రోడక్ట్ ఉంది మాకు కెనరా బ్యాంక్ లో. అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా జనాలకి అందుబాటులో ఉండే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది ఈ ప్రోడక్ట్స్ ద్వారా. సో దయచేసి నెల్లూరు ప్రజానీకం అంతా కూడా ఏవైతే ఈ ఫెసిలిటీ అయితే మా కెనరా బ్యాంక్ స్టార్ట్ చేసిందో దాన్ని ఉపయోగించుకొని మీ బిజినెస్ ప్లస్ మీ అవసరాలను కూడా తీర్చుకోగలరని కోరుతున్నాము. Thank you and thank you for giving this opportunity.